Praise the Lord. అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం ఏడో వచనం. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకి దిగులు పడకుడి. మనుషులు మనల్ని అనేక రకాలుగా నిందిస్తుంటారు, అనేక రకంగా దూషిస్తుంటారు. అవన్నీ విని మన ఆత్మీయ స్థితిని మనం పాడు చేసుకోకూడదు. ఎందుకంటే ప్రభువుని బట్టి మనం ధైర్యపడాలి. మనుషులు రకరకాలుగా మాట్లాడతారు, పలు విధాలుగా మనల్ని అనేక మాటలతో నొప్పిస్తుంటారు, బాధ పెడుతూ ఉంటారు. అవన్నీ విన్నప్పుడు, అవి తట్టుకోలేనప్పుడు, అయ్యో నేను ఈ నిందన, నేను ఏ తప్పు చేయకపోయినా ఈ నింద నా మీద పడింది, నేనేమీ చేయకపోయినా ఈ అవమానం నా మీద పడింది అని చెప్పని మనం కలత చెందుతుంటాం. ఒక్కోసారి ప్రార్థన కూడా చేయబుద్ధి కాదు, అసలు ఆత్మీయంగా ఉండాలన్నా కూడా ఉండబుద్ధి కాదు, మందిరానికి కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ పరిశుద్ధ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, మనుషులు పెట్టే నిందలకు మీరు భయపడకండి, వారి దూషణ మాటలకి దిగులు పడొద్దని చెప్పి పరిశుద్ధ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అవన్నీ విన్నప్పుడు మన ఆత్మీయ స్థితి పాడైపోతుంది, మనం దేవుడికి దూరం అయిపోతాం. అది దేవుడికి ఎంత మాత్రం ఇష్టం లేదు. యోసేపుని అన్నలు ఎంతో నిందించారు, అనేక రకాలుగా బాధ పెట్టారు. అయినప్పటికీ దేవుడిని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. అలాగే దావీదుని అన్నలు తృణీకరించారు, ఎగతాళిగా మాట్లాడారు, అనేక రకాలుగా అతని మనసును బాధపరిచారు. అయినప్పటికీ కూడా దేవుడిని బట్టి ధైర్యం ధైర్యం తెచ్చుకున్నాడు. కాబట్టి ఈ దినం ఈ వాగ్దానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనుషులు పెట్టే నిందలకు మీరు భయపడొద్దు, అలాగే వారి దూషణ మాటలకు మీరు దిగులు పడొద్దు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. కానీ ఒక్క విషయం మాత్రం మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. మన మీద పడ్డ నింద శాశ్వతం కాదు, మనకు వచ్చిన అవమానం శాశ్వతం కాదు. దేవుడి కృప మన మీద ఉంటే నిందని ఆశీర్వాదంగా మారుస్తాడు. మన మీదకు వచ్చిన అవమానాన్ని పూదండలుగా మన దేవుడు మారుస్తాడు. కాబట్టి ఏ విషయంలోనూ ఇక కలత చెందొద్దు. నిందలు వచ్చినా అవమానాలు వచ్చినా ప్రభువుని మాత్రం విడిచిపెట్టొద్దు. ఈ దిన వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఆమేన్.